హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక వంద గజాలు సేల్కి రావడం జరిగింది. వెస్ట్ ఫేస్ ప్లాట్ అది మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు కడియల మధ్యలో ఉన్నది. పద్దెనిమిది యాభై డైమెన్షను. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యనగర్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, చూసుకోవచ్చు. మనకు ప్లాట్ ఆపోజిటే ఇల్లు ఉంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. పక్కన ఇండ్లు కూడా చూసుకోవచ్చు, మనకు కనిపిస్తున్నాయి. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది యాభై. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ ఉంది. ఇది వరంగల్ హైవేకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వెస్ట్ ఫేస్ ప్లాటు. ప్లాట్ ముందు మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. ఎవరికైనా ఇల్లు కావాలన్నా కట్టిస్తాము బుకింగ్లో. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి యాభై లక్షలకైతే ఇల్లు కట్టిస్తాము. మనకు ప్లాట్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఆరు వేలు గజం చెప్తున్నారు, నెగోషియబుల్. మనకు ప్లాట్ దగ్గరలో అయితే చుట్టూ అన్ని ఇండ్లే ఉన్నాయి. ప్లాట్కి ఆపోజిట్ ఉన్న ఇల్లు ఇది. మంచి లొకేషన్లో అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు మీరు కూడా బడ్జెట్లో కూడా వీడియోలు ఖచ్చితంగా వస్తాయి. Thank you everyone.